నమస్తే Fishing Brothers. ఈరోజైతే మనం ఫిషింగ్కి వెళ్ళాము. సైడ్లకి పెద్ద మలుగు కనిపించింది. అంటే పెద్ద మలుగు కనిపించింది కదా, మనుషులు కనిపిస్తే లోనికి వెళ్తాయి కదా అని ఆలోచన ఉండొచ్చు మీకు. అయితే అది లోనికి వెళ్ళలేదు, సైడ్కే తిరుగులాడుతుంది. చాలా చాలా సేపులు సైడ్కి తిరుగులాడింది. అయితే సింగ సింగిల్ హుక్ వేసి కొట్టాము. మినిమం పది నిమిషాలు తిప్పలు పెట్టింది మనల్ని. సింగిల్ హుక్ వేసి కొట్టాము, కానీ వచ్చింది పెద్ద మలుగు. అది అర్ధ గంట తిప్పలు పెట్టింది. పట్టిన తర్వాత కూడా గడ్డకు రాలేదు. అంటే పెద్ద ఉంది మలుగు, చిన్నదైతే వచ్చేదేమో. చాలా అంటే చాలా పెద్ద ఉంది. చూడండి, మినిమం ఎనిమిది కేజీలు ఉంటుంది సైజు. దాన్ని పట్టుకునికి చాలా భయం అయింది. సేమ్ పాము లాగానే ఉంటుంది అది, దాని సేమ్ పాము లాగానే పోతుంది భూమి మీద. దాన్ని పట్టుకోవడానికి చాలా భయమైంది మాకు. పెద్ద మలుగు, ఎంత పెద్ద ఉంది చూడండి. దీన్ని మలుగుముయ్య అంటారు, మలుగు అంటారు, ఎన్నో విధాలు అంటారు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు ఫుల్ వీడియో కావాలంటే కూడా ఫుల్ వీడియో ఉంది, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ కూడా ఇస్తాను. లింక్ లింక్ ఓపెన్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.